లోక్సభ ఎన్నికల వేళ ఊహించని పరిణామాలు చోటు చేసుకున్న వరంగల్ నియోజకవర్గంలో ఎట్టకేలకు ప్రధాన పార్టీల అభ్యర్థులపై స్పష్టత వచ్చింది. ఇప్పటికే కాంగ్రెస్, భాజపాలు అభ్యర్థులను ప్రకటించగా తాజాగా భారాస తమ అభ్యర్థిపై స్పష్టతనిచ్చింది. భారాస నుంచి వచ్చిన వారే 2 జాతీయ పార్టీలు తమ అభ్యర్థులుగా బరిలోకి దించగా ఆచితూచి వ్యవహరించిన గులాబీ దళపతి ఎట్టకేలకు నిర్ణయం తీసుకున్నారు. ఒకే గూటి నుంచి వచ్చి రాబోయే ఎన్నికల్లో ప్రత్యర్థులుగా మారిన ముగ్గురు అభ్యర్థుల సమరం ఓరుగల్లు రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. వరంగల్ పార్లమెంటు స్థానానికి భారాస అభ్యర్థి ఎవరన్న ఉత్కంఠ వీడటంతో లోక్సభ ఎన్నికల సమరం ఓరుగల్లులో రసవత్తరంగా మారుతోంది. హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్ మారేపల్లి సుధీర్ కుమార్ ను పార్టీ అభ్యర్థిగా భారాస ప్రకటించింది. ఈ మేరకు నిన్న వరంగల్ పార్టీ నేతలతో సమావేశమైన కేసీఆర్ అందరితో చర్చించి సుధీర్ కుమార్ ను అభ్యర్థిగా నిర్ణయించారు. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో గెలుపు అవకాశాలున్నాయని, సమష్టిగా సాగి పార్టీని గెలుపు తీరాలకు చేర్చాలని గులాబీ బాస్ దిశానిర్దేశం చేశారు.
వరంగల్ నియోజకవర్గంలో అధిష్టానం గుర్తించింది, పనితీరును గుర్తించినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం మనం. అంటే విధేయతకు ఎట్లా చేస్తారు అనేటువంటి దానికి నిదర్శనం ఇది ఒకటే. తర్వాత వరంగల్ ప్రజలు కూడా చారిత్రాత్మక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇంకొకరు పార్టీ మారితే ఏం జరుగుతుంది రేపు పొద్దున అనేటువంటి నిర్ణయం జరుగుతుంది. అది పడేలాగా ప్రయత్నం చేస్తాం. పార్టీ మారి చేసినటువంటి పని కదా, పార్టీకి ద్రోహం చేసిన కదా, తెలంగాణ ప్రజలకు ద్రోహం, పార్టీకి ద్రోహం కూడా కాదు, తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసేటువంటి పైసల కోసమో ఇంకా దేనికోసం చేసినా కూడా కట్టుబడి ఉండాలి కదా. పార్టీకి విధేయులై ఉండాలి. పార్టీ చేసిన తప్పేదంటే పార్టీ అంతర్గతంగా చర్చ చేసుకోవాలి. దాన్ని తీసుకుపోయి బజార్కి ఈడుస్తాం, మేము వేరే పార్టీలకు పోతామని ఏదైతున్నదో వరంగల్ ప్రజలు చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుపోతారు.
హన్మకొండలోనే పుట్టి వైద్య విద్యను అభ్యసించి యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ నుంచి ఎండీ చేసిన సుధీర్ కుమార్ భారాస వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరిగా నిలిచారు. పార్టీ కార్యక్రమాల్లో ఆది నుంచి విస్తృతంగా పాల్గొన్న ఆయన ఉద్యమంలో పాల్గొని ప్రత్యేక రాష్ట్ర గళం వినిపించారు. పార్టీ పట్ల, కేసీఆర్ పైన అత్యంత విధేయంగా ఉండే ఆయన వరంగల్ ప్రజలు తనకు చరిత్రాత్మకమైన విజయం అందిస్తారని ధీమా వ్యక్తం చేశారు. వరంగల్ లోక్సభ స్థానానికి భారాస అభ్యర్థి విషయంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకున్నాయి. అందరికన్నా ముందే కడియం కావ్యను అభ్యర్థిగా నిర్ణయిస్తూ భారాస అధికారికంగా ప్రకటించింది. అయితే మారిన రాజకీయ పరిస్థితులతో కావ్య భారాస తరపున పోటీ చేయలేనంటూ ఎన్నికల బరి నుంచి వైదొలిగారు. కడియం శ్రీహరి, కావ్యాలిద్దరూ గులాబీ పార్టీ వీడి కాంగ్రెస్లో చేరారు.
అధికారికంగా ప్రకటించిన అభ్యర్థే పోటీ చేయలేనంటూ వైదొలగడం, వెళుతూ వెళుతూ విమర్శలు గుప్పించడంతో కారు పార్టీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. కావ్య వద్దనుకున్న స్థానంలో భారాస నుంచి ఎవరు పోటీ చేస్తారన్న దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్యతో పాటు పలువురు పేర్లు తెరపైకి రాగా తమ పేర్లు పరిశీలించాలంటూ మరికొందరు జిల్లా నాయకులు వినతులు కూడా ఇచ్చారు. ఆచితూచి వ్యవహరించిన భారాస నాయకత్వం చివరకు సుధీర్ కుమార్ వైపు మొగ్గు చూపింది. ఇప్పటికే నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న కాంగ్రెస్, భాజపా అభ్యర్థులు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. సీనియర్ నేత కడియం లక్ష్యంగా ఆయన కుమార్తె కావ్యపై భాజపా అభ్యర్థి ఆరూరి రమేష్ విమర్శల దాడి చేయగా అదే స్థాయిలో కడియం తిప్పికొట్టారు.
మరి కావ్య గారికి ఈ వరంగల్కున్న సంబంధం ఏంటి? కావ్య నజరుద్దీన్ వారి అత్తగారు గుంటూరు. మరి ఆ గుంటూరు వాసికి వరంగల్ పార్లమెంటు టికెట్ ఏం అవసరం? మరి దయచేసి మహమ్మద్ కావ్య నజరుద్దీన్ ఎందుకు ఇక్కడ ఈ ప్రజలు ఓటు వేయాలి?
నేను ఇక్కడే వరంగల్లో పుట్టిన దాన్ని, చదువుకున్న వరంగల్లోనే, ఉద్యోగం కూడా ఆయన కళ్ళ ముందే వర్ధన్నపేటలోనే పనిచేసిన 5-6 ఏళ్ళు. మరి అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వస్తుంది? గుంటూరు వాసినట్టు అంటే నేను గుంటూరులో ఉండడం ఆయన ఎప్పుడు చూశారు? ఆయన ఎంత వరంగల్ బిడ్డనో నేనంత వరంగల్ బిడ్డని. నేను ముస్లింని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా కులం మారుతుంది, మతం మారుతుంది. నేను స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము పెళ్లి చేసుకున్నాను. దాంట్లో ఉన్న రాజ్యాంగం కల్పించిన హక్కు ఏంటంటే ఎవరి రిలీజన్ వాళ్ళు పాటించవచ్చు. ఆ విధంగా నేను ముందుకెళ్తున్న జీవితంలో. కానీ.
అయితే లోక్సభ ఎన్నికల్లో వరంగల్ నుంచి పోటీ చేస్తున్న కాంగ్రెస్, భాజపా అభ్యర్థులిద్దరూ గులాబీ గూటి నుంచి వచ్చిన వారు కావడం విశేషం. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోవడంతో ఎవరూ ఊహించని విధంగా భారాసకు గుడ్ బై చెప్పి ఇతర పార్టీల్లో చేరిన వారే. నిన్నటి వరకు మిత్రులుగా ఉండి సభలు, సమావేశాల్లో పాల్గొని ఇప్పుడు పార్టీలు మారి ఎన్నికల బరిలోకి ప్రత్యర్థులుగా దిగి మాటల తూటాలు పేల్చుతున్నారు. మొత్తానికి లోక్సభ ఎన్నికలకు ఓరుగల్లులో అభ్యర్థుల ఖరారే మలుపులు తిప్పగా ఇక వారి మధ్య ఎన్నికల పోరు మరింత రసవత్తరంగా మారుతోంది.